ప్రతిపక్షంలో ఈ నియోజకవర్గం ప్రజల కోసం, తెలుగుదేశం పార్టీ కోసం అధికారం ఉన్నప్పుడు ఉండడం లేదు, అధికారం లేనప్పుడు కార్యకర్తలకు నేను సైతం అని గుణం మొదటి ఎదుటోడి గుండెల్లో రైలు పరిగెట్టిస్తూ సమస్య వస్తే సమస్య భయపడిపోయిందే తప్ప మీ స్థానిక శాసనసభ్యులు ఎప్పుడు అజరం జగరం జగరం సమస్య ఏదైనా సృష్టించడానికి ఏదైనా చెప్పాలనుకుంటే ఆలోచించి చెప్తాం. చెప్పాలా వద్దని ఇదంతా ఏముందో మీ శాసనసభ్యులు గారికి చెప్పేదే ఒక పని. మీ శాసనసభ్యులు మా రాయలసీమలో పులి అంటారు తెలుసా, చింతమనేని పులి అంటారు. మరి అన్నదాత అని కూడా అంటారు. ఎందుకంటే గతంలో మహానాడు జరిగింది. మహానాడు జరిగినప్పుడు ఇప్పటికీ ఎప్పటికీ ఎల్లప్పటికీ చింతమనేని గారు ఇచ్చిన విందు మా నియోజకవర్గం, మా జిల్లా ప్రజలు మర్చిపోలేదు. నాన్న నేను అక్కడికి వెళ్ళిన తర్వాత, అక్క మీరంతా నేర్చుకోండి అక్క, ఊరికే మంత్రులు ఎమ్మెల్యేలు, ఆయన మంత్రి ఎంపీ ఇంకోటి 60 ఏళ్ళు ఇండస్ట్రీ, 30 ఏళ్ళు ఇండస్ట్రీ వచ్చిన అతనికి పార్టీ కోసం కార్యకర్తలు వచ్చిన కార్యకర్తలు ఎలా కాపాడుకోవాలో, ఎలా భోజనాలు పెట్టాలో మీరు నేర్చుకోండి అక్క అని కూడా నాకు ఆ రోజు రిటర్న్ వచ్చిన తర్వాత చెప్తే మళ్ళీ మా కార్యకర్తల కోరు మేరకు అందరూ ఫోన్ చేసి అన్న చాలా సంతోషం, thank you అన్న అని కూడా చెప్పారు. అంతేకాదు మరి మేమిద్దరం ఢిల్లీలో కలిసాము అన్నా నేను. ఏదో నేను కేసుల విషయం లోకేష్ బాబు గారికి చెప్తూ ఉంటే, అమ్మా నా మీద 67 కేసులు పెట్టారు, నీ మీద ఇంకా 24 కేసులే కదా తల్లి, 67 పెట్టినా వచ్చేది మన అధికారమే, ఏమైనా ధైర్యంగా ఉండు, ఎంత కేసులు పెడితే అంత మంది కసి పెరుగుతుంది, మనకు బాధ్యత పెరుగుతుంది అని చెప్పి ఒక తన సోదరికి అండదండలుగా, అంటే అది అందరికీ రాదు. నేను కూడా రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వాడిని. మా నాన్నగారు మంత్రిగా పనిచేశారు, ఎంపీగా పనిచేశారు. కానీ చింతమనేని దగ్గర నుంచి నేర్చుకోవాల్సినవి చాలా విషయం. ఇప్పుడు కూడా కొన్ని నేర్చుకున్నాం. మంత్రిగా ఉండి ఇప్పుడు కూడా కొన్ని మెలకువలు నేర్చుకున్నాం. చాలా సంతోషం. మరి నియోజకవర్గం రావడం నాకు చాలా గర్వంగా ఉందన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ, అదే మా సోదరులు మాకందరికీ స్ఫూర్తిదాత, మా సోదరులు కోరినట్లు అన్నా మన నియోజకవర్గంలో బీసీలు ఎక్కువ అన్నారు, నిజంగానే బీసీలు ఎక్కువ. ఎంజేపీ స్కూల్ లేదు, ఖచ్చితంగా ఎంజేపీ స్కూల్ ప్రతిపాదన పెట్టి మీ లెటర్ మీద తీసుకొని ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం.
మరి చేనేత హ్యాండ్లూమ్స్ కూడా మీరు ఉన్నారన్నారు. అది ఒకటి బీసీ వెల్ఫేర్ తరఫున ఆధారంలో గతంలో కొన్ని ఆ ఎమ్మెల్యేలు ఎట్లున్నారు, ఆ మంత్రులు ఎట్లున్నారు, ఆ ముఖ్యమంత్రి ఎట్లున్నారు, మా ఏం చేద్దాం చెప్పండి? అధికారులు ఏం చేస్తారు? నేను అనేది ఏమంటే, మంత్రి ముఖ్యమంత్రి బాగుంటే మంత్రులు బాగుంటే, మంత్రులు బాగుంటే ఎమ్మెల్యేలు బాగుంటే ఎంపీలు బాగుంటాం. ఆ ముఖ్యమంత్రి దోచుకోవడం పెట్టినప్పుడు ఈ ఆధారంలో 210 మంది పనిముట్లు అమ్ముకున్నారు. ఖచ్చితంగా దీనికి ఎంక్వైరీ చేసి మీకు దగ్గరలోనే మీకు తెలియజేస్తామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి హ్యాండ్లూమ్స్ కింద మనం గతంలో ఏదైతే చేనేత కష్టాలు తెలిసిన వ్యక్తి మన యువగళం అధినేత. ఎందుకంటే ఆయనకి మంగళగిరిలో ఓటర్స్ ఎక్కువగా చేనేతలు, చూస్తున్న వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో తెలిసిన వ్యక్తి మన యువగళం అధినేత గారు. మరి ఖచ్చితంగా మనం ఎన్నికల సమయంలో మాట చెప్పాము, వచ్చే 7వ తారీఖున ఇంటర్నేషనల్ హ్యాండ్లూమ్స్ డే ఉంది. ఆ రోజున 200 యూనిట్లు, 500 యూనిట్లు ఉచిత విద్యుత్ కూడా మనం అందజేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా చేనేతలు LIC insurance policy కూడా మనం అందజేస్తున్నాం. అంతేకాకుండా మరి వారికి వర్క్ షీట్లు మీరు అడిగారు, ఏ విధంగా మనం సహాయపడగలం అంటే 10% వాళ్ళు మార్జిన్ కడితే 90% వాళ్ళకు పనిముట్లు కూడా మనము అందజేయగలమని డిపార్ట్మెంట్ కూడా మిమ్మల్ని కలవమని చెప్తాను. ఖచ్చితంగా డిపార్ట్మెంట్ నుంచి వారికి కావాల్సిన సహకారం మేము అందజేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు మిందులూరుకు రావడానికి నన్ను ఎందుకు అక్కడ పంపిస్తారా అన్నారు. అంత పెద్ద సీనియర్ లీడరు నేను పోయి చేసేది ఏముందంటే వెళ్ళి నేర్చుకోని రమ్మా అన్నారు లోకేష్ బాబు గారు. వాస్తవంగానే ఇక్కడ నేర్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మీరందరూ ఇంకా పనిలో మన కార్యకర్తలు, మన నాయకులు, మన ప్రజలకు మరింత దగ్గర కావాలని కోరుకుంటూ నాకు అవకాశం కల్పించిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం.